కృంగిపోయి ఉన్నాడు. పుట్టినది మొదలుకొని దురాత్మ చేత బాధపడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే యేసయ్య ఆ గ్రామంలోకి వెళ్ళాడో, పడవ నుంచి దిగాడో, వెంటనే వాళ్ళు ఉన్న దురాత్మ సమూహం ఏం చేసింది? యేసయ్య దగ్గర లగెత్తుకుంటూ వచ్చింది. లగెత్తుకుంటూ వచ్చి, నాతో నీకేం పని, నన్ను ఏం చేయదలుచుకున్నావయ్యా, నన్ను బాధ పెట్టదలుచుకున్నావయ్యా అని చెప్పి దురాత్మ సమూహం యేసుక్రీస్తు వారితో మాట్లాడింది. యేసుక్రీస్తు వారు ఏమన్నాడు? నేను నిన్నేమి చేయను, ఆ యవనస్తుడి శరీరంలో నుండి వెళ్ళిపోము. ఒకసారి గమనించండి, మనల్ని సంఖ్యలతో కట్టిపడేస్తే, కాళ్ళు చేతులు సంఖ్యలతో కట్టిపడేస్తే మనం ఎట్లా ఫీల్ అవుతాము? చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతాము, బంధించినట్టుగా అన్కంఫర్టబుల్. ఆ యొక్క సిచ్యువేషన్ని మాటల్లో మనము ఎక్స్ప్లెయిన్ చేయలేము. మా ఇంటి దగ్గర మా షేబ ఉంది. మా షేబ అటు ఇటు తిరుగుతూ ఉండేది. నాకు కొన్నిసార్లు కోపం తెప్పిస్తుంది. తెప్పించినప్పుడు మా తల్లిదండ్రులతో నేనేమని చెబుతాను, ఆ షేబను కట్టేయండి అని చెబుతాను. దాన్ని రెండు గంటలు కట్టేసిన తర్వాత ఆ షేబ నా కళ్ళు ఎట్ట చూసిద్ది, నీ వల్లే అమ్మా నాన్న నన్ను కట్టేశారు, నన్ను విడుదల చేస్తావా లేదా, నేను ఊ అని ఏడుస్తూ ఉండేది షేబ. నేనేం చేస్తాను, వెంటనే దాన్ని విడిచిపెట్టగానే షేబ ఏం చేస్తుంది, మా కుక్క అటు ఇటు లగెత్తుకుంటా వచ్చి అటు రాను ఇటు రాను పైకి ఎక్కను సంతోషంతో వ్యక్తపరుస్తూ ఉండేది. అట్లానే ఈ యవనస్తుడి యొక్క జీవితంలో కూడా యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే వచ్చాడో దుఃఖకరముగా ఉన్నటువంటి ఈ యవనస్తుని జీవితం ఏ విధముగా మారింది? సంతోషకరముగా మారింది. ఆ యవనస్తుడు ఏం చేశాడంటే, ఈ యొక్క వాక్యం సూటబుల్ అవుతుంది ఆ యవనస్తుడి జీవితంలో. ఏముంది? క్రీస్తు యేసునందున్నవాడు నూతన సృష్టి. ఎప్పుడైతే యవనస్తుడు క్రీస్తు యేసులో ఉన్నాడో నూతన సృష్టిగా తీర్చబడ్డాడు. తన యొక్క పాత జీవితం మొత్తం వెళ్ళిపోయింది, క్రొత్త జీవితంలోకి ఎంటర్ అయ్యాడు. ఆ ఊర్లో వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయాడు. అంత మాత్రమే కాదు కానీ యేసుక్రీస్తు వారి గురించిన సువార్త దెకపోలి ప్రాంతాల్లో పది మెట్రోపాలిటన్ సిటీలో వెళ్ళి సువార్త ప్రకటించాడు. చూడండి ఎంత గొప్ప అద్భుత కార్యము. క్రీస్తు యేసునందున్న వారు నూతన సృష్టి, పాత జీవితం మొత్తం పోయింది ఆ యవనస్తుడు. ఆ విధంగానే నీవు కూడా ప్రస్తుతము నీ ఉన్న స్థితిని బట్టి నీవు కృంగిపోయి ఉన్నావేమో, నీ ఉన్న స్థితిని బట్టి నీవు తృణీకరించబడ్డావేమో, నీ ఉన్న స్థితిని బట్టి నువ్వు అవమానపరచబడ్డావేమో, విను, నీ కోసమే ఒకానొక సమయం వస్తుంది. ఈ యవనస్తుని జీవితాన్ని ఎప్పుడైతే యెహోవా దేవుడు మార్చివేశాడో ఆ విధంగానే నీ కష్టకాలాన్ని, నీ దుఃఖకాలాన్ని దేవుడు ఏం చేస్తాడంట, మార్చివేసి నిన్ను నూతన సృష్టిగా తీ చేస్తాడు. నీ పాత జీవితాన్ని అన్నిటినీ జ్ఞాపకం చేసుకోండు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు కూడా ఈ యొక్క వాక్యము ద్వారా ఆత్మీయ జీవితంలో బలపరచబడాలని కోరుతున్నాను. మీ అందరికీ వందనాలు. దేవుని కృపను బట్టి మరొకసారి మరో నూతన వాక్యము ద్వారా ఆత్మీయ జీవితంలో మనము బలపరచబడదాము. యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచండి, నిరీక్షణ కలిగి ఉండండి. ఈ యవనస్తుని జీవితాన్ని ఏ విధంగా యేసుక్రీస్తు వారు మార్చివేశాడో ఆ విధంగానే నీ జీవితాన్ని కూడా మార్చివేస్తాడు. మీ అందరికీ వందనాలు.